చిత్తూరులో మాత్రం తల దించుకునేలా చేయలేదు బ్రో, తల ఎత్తేలాగే చేసింది. అనుకునే దానికన్నా పర్ఫార్మెన్స్ బాగా ఇచ్చింది.
లేదు లేదు. Hello guys, welcome back to my channel Run with Vinay. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే ఇరంగవారిపల్లిలో అసుర ఎద్దు దగ్గర అయితే ఉన్నాము. ఇంకా పూర్తి డీటెయిల్స్ అన్నమాటలో తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
అజయ్ కుమార్ బ్రో.
అజయ్ కుమార్. మొత్తం అసురాన్ని మీరైనా బాగోగులంతా చూసుకునేది?
అన్నీ చూసుకుంది నేనే బ్రో.
ఓకే బ్రో, ఈ అసురాన్ని మీరు ఎక్కడ పట్టారు, ఎన్ని పళ్ళల్లో పట్టారు, అండ్ ఆవుల్లో పట్టారా లేకపోతే సోలోగా పట్టారా?
మాంబేడు దగ్గర పట్టినాం బ్రో. సోలోగాని ఇంటి దగ్గర ఉండింది, అక్కడి నుంచి పట్టుకొచ్చాం బ్రో.
ఎన్ని పళ్ళ మీద పట్టారు బ్రో?
ఆరు బళ్ళు ఉన్నప్పుడు పట్టుకొచ్చాం బ్రో మేము.
ఆరు పళ్ళు వేసినప్పుడే పట్టున్నారు.
ఆరు బళ్ళతో ఉన్నప్పుడు.
ఎంత ప్రైస్ అప్పుడు మీరు పట్టినప్పుడు?
Fifty five bro.
Fifty five పడింది. ఓకే, అసురాన్ని మీరు దాదాపు ఇప్పటికి ఎన్ని పండుగలు వేయంటారా?
ఒక ట్వంటీ ఫైవ్ పైనే.
ట్వంటీ ఫైవ్ పండు ట్వంటీ ఫైవ్ పైన. మీ దగ్గరకు వచ్చి యావరేజ్గా ఎన్ని ఏళ్ళు అవుతుంది?
టూ ఇయర్స్ అవుతుంది బ్రో.
టూ ఇయర్స్ అవుతుంది. ఓకే, ఎన్ని పండు ఇరవై ఐదు పండుగలు వేశారు. ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉంది బ్రో?
ఇప్పుడు ఆరు బళ్ళు అయింది బ్రో.
కడ కడ ఎక్కిందా?
కడ దుక్కు అనేది మనకి తెలియదు అది క్లారిటీగా.
ఓకే ఓకే, ఆరు పళ్ళు ఆరు పళ్ళు పట్టినారు.
ఆరు బళ్ళు అయింది.
రెండేళ్ళు మీ దగ్గరకు వచ్చి ఇరవై ఐదు పండుగలు వేశారు.
టూ ఇయర్స్ అవుతుంది.
ఇరవై ఐదు పండుగల్లో మీ ఎద్దును బాగా గుర్తించిన పండుగ అంటే ఏం చెప్తారు?
మా ఊరే బ్రో, ఇరంగారిపల్లి. బాగా గుర్తించింది, మాకు పేరు తెచ్చింది అయితే ఈ సంవత్సరం మా ఊరే ఇరంగారిపల్లి.
రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఇరంగవారిపల్లి.
రెండు వేల ఇరవై ఐదులో.
ఓకే, అంతకుముందు అంటే పర్ఫార్మెన్స్ ఉన్నింది, బట్ పలక ఎన్ని సార్లు ఇచ్చింది బ్రో? ఇచ్చింది ఎక్కడైనా?
పలకైతే ఇంతవరకు ఎక్కడ వేయలేదు. లాస్ట్ టైము మా ఊర్లోనే నిల్ నివ్వకునేసింది, ఇంటికి పోయే దారికన్నా నివ్వకునేసింది, అక్కడ పట్టారు. పలకైతే ఇప్పుకోలేదు.
ఓకే ఓకే, అంటే మీ వాడుక దీనికి అలవాటు అయిపోయిన ఊరు కాబట్టి అక్కడ నిలిచిపోయింది.
ఆ ప్లేస్ కాడికి వచ్చి నివ్వకునేసింది.
సో పలకైతే అంద ఎక్కడ ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
ఓకే, మీ దగ్గర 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 రెండేళ్ళుగా సో పేరు వచ్చిన తర్వాత ఏమైనా ఆఫర్స్ వచ్చాయా ఈ రెండేళ్ళలో?
టూ టైమ్స్ ఏమో వచ్చాయి అంతే బ్రో, కానీ ఇవ్వలేదు.
ఇవ్వలేదు. ఇవ్వరా? ఇచ్చే ఆలోచన అయితే లేదా?
లేదు బ్రో.
ఓకే, మామూలుగా ఎక్కువ ఏ పలకలు జనసేనవే చూస్తూ ఉంటాం, ఏం బ్రో రీజన్ ఏమైనా ఉందా?
అవును బ్రో. మే రీజన్ అని ఏం లేదు,
మీ పర్సనల్ అయితే వద్దు, అయినా చెప్పాలనిపిస్తే.
రీజన్ అయితే ఏం లేదు. మాకు పవన్ కళ్యాణ్ అంటే అభిమానం కాబట్టి కా అవే కడుతుంటాం ప్రతి ఒక్క ఊరికి, అంతే బ్రో.
ఓకే ఓకే, సో దీనికి ఫస్ట్ దానాలు ఎట్లా ఎట్లా చూసుకుంటారు మీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి?
మేము ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మేము ఎద్దుని కొన్నామని కూడా ఇంట్లో తెలియదు. ఇంట్లో తెలియకుండా తెలియకుండానే కొన్నాము.
అంటే తెలియకుండా కొన్నారు.
పక్క విలేజ్లో ఆవుల తోలి మేపిస్తాను, అక్కడ బాగా వీక్ అయిపోయింది. ఇంటికి తోలుకొచ్చినాక స్టార్టింగ్లో పెట్టాము అంతే దానా. మళ్ళీ ఇప్పుడు దానా అనేది ఏం పెట్టాము బ్రో, పచ్చిగడ్డితోనే మేపుతాం అంతే.
ఓన్లీ పచ్చిగడ్డి, వాటర్ అంతే. ఓకే, ఇంకోటి బ్రో, మీరు రీసెంట్గా కుమరగుంటలో జరిగిన పండగలో వైసీపీ మీ ఇంట్లో వాళ్ళంతా వైసీపీ కడతాను అంటే లాస్ట్ మినిట్లో వైసీపీ పలకుండా కట్టకుండా చేశారని సో చాలా బాధపడినారు అని మాకు తెలిసిందే, అది నిజమేనా?
అది నిజమే బ్రో.
సో
వేరే వాళ్ళు కట్టాలనేసి అని చెప్పినారు. కానీ ఎందుకో నాకు దాని మీద అది ఉన్నంత వరకు పవన్ కళ్యాణే కట్టాలనేసి అని నా ఆలోచన. మనం పార్టీ తరపున కూడా అయితే లేదు, కానీ కట్టేదైతే పవన్ కళ్యాణే కట్టాలనేసి అని.
పలక సో జనసేన అనేది పక్కన పెట్టేస్తే కూడా పవన్ కళ్యాణ్ అనేది మీకు ఇష్టం.
పవన్ కళ్యాణ్ వరకే కట్టాల, పార్టీ తరపున కూడా కాదు, పవన్ కళ్యాణ్ ఫోటో వరకే కట్టాలి అంతే బ్రో.
ఓకే ఓకే ఇప్పుడు ఏ పలక కట్టినా ఎద్దు పర్ఫార్మెన్స్ అయితే మారదు. సో ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోయినారంటే మీ అభిమానం.
మారదు, ఒకే పర్ఫార్మెన్స్ వస్తుంది అభిమానం వల్ల.
సో పవన్ కళ్యాణే చూడాలి, సో పవన్ కళ్యాణ్ ఎత్తుకొని పోవాలి ఆ పలకని.
ఆ, అంతే. ఆ, అంతే బ్రో.
ఓకే, మీకు బాగా నచ్చిన రన్నింగ్ పర్ఫార్మెన్స్ నచ్చిందంటే ఎక్కడ బ్రో? ఈ ఈసారేనా మీ ఊరు?
ఈ ఇయర్ అంతే. ఆ, ఈసారే బ్రో, మా ఊరే.
మీ ఎద్దుకి అసుర అని ఎంచుకోవడానికి ఏం బ్రో వేరే?
ఏ అంటే ఏం లేదు బ్రో, బా ఇంతకుముందు ఐజీబీ స్టార్ అనేసి అని ఊరికే నేను పెట్టాను, అది బాగాలేదనేసి అని మా మామ అసురాని పే ఆ ముందు ఎవరికి పెట్టలేదు.
అంటే దాని గురించి నేను చెప్తా పేరు ఎట్టొచ్చింది.
అవును అది ఓకే. సో పేరు గురించి అన్న అయితే చెప్తారంట. మీ పేరు బ్రో?
నా పేరు శశికుమార్ బ్రో.
ఓకే, అసుర అని మీ ఎద్దుకు పెట్టాలని ఎట్లా అనిపించింది? ఎందుకంటే చాలా పేర్లు వెనకాల కొన్ని రీజన్స్ కొన్ని కొన్ని ఉంటాయి, అట్లా అడుగుతున్నాను.
అంటే దీనికంటూ ఐజీపీ స్టార్ అనే పేరు ఉండింది. అంటే చాలా వాటికి పేర్లు ఆల్మోస్ట్ స్టార్ స్టార్ అని ఉంది. అంటే నైట్ ఒక నైన్ థర్టీ అయింది. అప్పుడు హరి అన్న, దీని ఓనర్ పట్టణగల ఆయన మా అన్న నాకు మెసేజ్ చేశాడనమాట. అంటే ఎరా అసుర అనే పేరు దానికన్నా ఉందారా అని. అంటే నాకు తెలిసి లేదనా, ఉండొచ్చు, కాకపోతే అంత గుర్తింపు అయితే దానికి లేదు అన్న. అప్పుడు వీడి వీడు మా బామారిది, వీడికి చెప్పా అసుర అనే పేరు ఉందారా అని, వీడు లేదన్నారు. ఇట్టా నిర్ణయించి పెట్టడం జరిగింది. ఇప్పుడు అసుర అంటే ఇప్పుడు వంద మంది అసురాలు ఉన్నా అసుర ఏదంటే ముందుగా దీన్నే చూపిస్తారు,
ఓకే, సో ఏ ఇప్పుడు మన Telugu జల్లికట్టులోనే ఎన్ని అసురాలు ఉన్నా కానీ ఫస్ట్ ఇరంగవారిపల్లి అసురానే గుర్తిస్తారు.
గుర్తిస్తారు.
ఓకే ఓకే, సో పేరైతే అంతే.
ఇప్పుడు పేరైతే అంతే.
ఓకే, ఇంకోటి బ్రో, నేను విన్నదాని ప్రకారం పోయినసారి పోయినసారి అంతకుముందుసారి గా గానుగ పెంటలు వేసినప్పుడు లాక్కొని పూసిందంట.
ఆ, అవును బ్రో, మా ఊర్లోనే వేరే అన్న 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 అతను
సో ఎవరు బ్రో, అంటే మీ మీ వాళ్ళేనా, మీ ఎద్దుకు సంబంధించిన వాళ్ళేనా, లేదా జనరల్ ఆడియన్స్ అని?
జెండాలు అంటే ఎద్దును పట్టుకుందామనే వచ్చాడు.
జనరల్ ఆడియన్స్ అంతే.
మామూలు వదిలేటప్పుడు అన్న అట్టా గుంజుకుని గుంజుకొని ఆ పక్క వెనక్కి వెళ్ళిపోతుందని భయంతో దారం గట్టిగా పట్టుకున్నాడు. కానీ ఇది ముందుకు వచ్చేసింది, చేయికి చుట్టుకునేసింది, అట్టే లాక్కెళ్ళిపోయింది.
ఎన్ని ఎన్ని మీటర్లు బ్రో?
ఎన్ని మీటర్లు అంటే ఒక ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది బ్రో, ఫిఫ్టీ మీటర్స్.
ఓకే,
పైగా బెనిఫిట్ ఏంటంటే ఆ రోజు వాన పడింది, మట్టి తోలిన మట్టి కూడా బురద బురదగా ఉండింది కాబట్టి అన్నకి కొంచెం సేఫ్ అయ్యాడు.
సో అప్పుడు అది విన్ చూసిన తర్వాత మీకు కొంచెం ఏమనిపించింది?
అంటే ఎంతైనా ఊరన్న కదా, అంటే ఆ రోజు మేము అంటే బాగా వచ్చింది పండగలో, స్టేటస్లు కూడా పెట్టుకోవాలా, ఎందుకంటే లాక్కోపోయింది మన ఊరన్న, పాపం ఎద్దుకాడికి వస్తాడు, ఇంకా కొద్దిగా బాధతో
ఓకే ఓకే, ఆ బాధతో పెట్టుకోలేదు.
పెట్టుకోలే.
ఇంకోటి బ్రో, ఇరంగవారిపల్లిలో పట్టేసిన తర్వాత మీకేమన్నా బాధ అనిపించిందా? అంటే ఎట్లంటే కొంతమంది ఒకసారి పడితేనే ఎద్దు విశ్వాసం ఏ అంటే కొంచెం బాధపడుతూ ఉంటారు. ఆ విధంగా మీకేమైనా అనిపించింది మీ ఎద్దు పైన?
మాకు బాధ అంటే ఫస్ట్ టైము మా ఊర్లో పండగ చేసినప్పుడు మాకు మా దగ్గర ఎద్దునింది.
ఉమ్.
ఫస్ట్ టైం కట్టాం కాబట్టి బాధ ఏం అనిపించలేదు. ఇంకా అది ఇంటికి తిరిగే చోటు కాబట్టి వచ్చి నిలబడుకుని అయింది.
ఉహు.
చాలామంది రాదు అనేసి అని కూడా చెప్పారు ఉండూరులో.
ఉహు.
కానీ ఆ పడేసిన దానికి మాకు ఈసారి తల దించుకునేలా చేయలేదు అన్న, తల ఎత్తుకునేలాగే చేసింది.
ఓకే ఓకే సో కేవలం మీ ఊరు కాబట్టి వాడికి అయిపోయింది కాబట్టి ఆ పాయింట్లో మీరు పెద్దగా పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు అన్న.
బ్రో నా దాకా వచ్చింది ఏంటంటే కొన్ని విమర్శలు కూడా, పెద్ద పలకలు కట్టి డెకరేషన్ చేస్తే మీ మీ ఎద్దు ఎత్తుకోరాదు అవతలకి, అల్లిగా అవతలకి అని చాలా మంది మిమ్మల్ని విమర్శలు చేశారంట. సో దానికి ఏం చెప్తారు బ్రో, అది నిజమేనా?
చాలా నిజమేనా, చాలామంది చెప్పారు.
ఉమ్.
ఫస్ట్ టైము ఇక్కడే శ్రీరామపురం దగ్గర సెకండ్ టైం పండగ చేసినప్పుడు మా మామది బర్త్డే ఉన్నింది.
ఉమ్.
ఆయనకు తెలియకుండా నేను అలా చేశాను.
ఉమ్.
అప్పుడు డెకరేషన్ తేదు అనేసి చాలామంది చెప్పారు.
ఉమ్.
ఎందుకు ఊరికే జెండాలు పడేసి పడేస్తారు అనేసి అని.
ఉమ్.
నాకు నమ్మకం ఉంది, ఎవరికి నమ్మకం ఉన్నా లేకపోయినా పడేస్తే కూడా నాకు బాధ లేదు, దాని మీద నమ్మకం ఉంది అనేసి నేను అంత నీట్గా డెకరేషన్ చేశాను అన్న.
ఓకే
అది ఒక జెండా కూడా పోకుండా మొత్తం అలాగే తెచ్చింది.
ఇప్పుడు అప్పటి నుంచి యా ఊర్లో అయినా ఒక జెండా కూడా ఇవ్వకుండా వస్తుంది.
ఓకే సో డెకరేషన్ పలకలు కూడా ఒక జెండా వేయకుండా వస్తుంది. సో ఎవరైతే నెగిటివ్గా చెప్పినారో వాళ్ళు మళ్ళీ తర్వాత వచ్చి మాట్లాడినారా?
లేదన్న.
మాట్లాడారు.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే అది చెప్పుంటారో వాళ్ళే మా ఊర్లో పండగ తర్వాత వాళ్ళే ఎక్స్పెక్ట్ చేయనంత విధంగా వచ్చింది ఎద్దు.
ఉమ్. ఉమ్. ఓకే.
అప్పటి నుంచి యా ఊర్లో అయినా అసురా అయినా అసురా గురించి ఇప్పుడు నేను చూసినంత వరకు పేజ్ ఉంది కాబట్టి అక్కడ వీడియోలు తీస్తూ ఉంటాను, మామూలుగా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ పలకలు కట్టిన దాంట్లో మ్యాక్సిమం ఇరంగారిపల్లిలో బాగా వచ్చింది ఏంటంటే అసురాని.
ఉమ్. ఉమ్.
అప్పుడు కొంచెం
ఓకే ఓకే గైస్, నా దగ్గర కూడా రెండు మూడు క్లిప్స్ అయితే ఉన్నాయి, పెడతాను చూడండి. సో పెద్ద పలక అనమాట, గానుగ పెంటలు కదా బ్రో, బాగా వచ్చింది.
అవును బ్రో.
ఇంకోటి బ్రో, మీ ఎద్దు గురించి మామూలుగా మీరు ఏ గుణం బాగా నచ్చుతూ ఉంటుంది మీ ఎద్దులో, మీ మీ దగ్గరికి వచ్చినప్పటి నుంచి?
మా దగ్గరికి వచ్చినప్పటి నుంచి అయితే ఇంటికాడ ఎట్టున్నా కానీ పండుగలు అయితే మా మనిషి అనేసి గుర్తిస్తుంది బ్రో.
ఉమ్.
ఎవరిని ఏమందో గుర్తిస్తుంది.
తనా మన అనేది గుర్తిస్తుంది. ఇ- ఇంటికాడ గుర్తిస్తుందా పండగలోనా?
ఎవరిని పండుగలో బ్రో, ఇంటికాడ ఎవరిని గుర్తించదు, అది కొద్దిగా మెంటాలిటీలో ఉంటుంది.
పండగలో. ఓకే. ఉహు. ఓకే పం ఉహు.
పండుగలు అయితే ఎవరు మన తన గుర్తిస్తుంది, ఎవరిని ఏమందో అల్లి దాడితేనే దొరికిపోతుంది.
ఉహు.
వాళ్ళ ఇబ్బంది ఏం పెట్టదు.
వేరే వాళ్ళు వస్తే, కొత్త వాళ్ళు వస్తే కొంచెం గమ్మునే ఉంటుంది.
ఎవరు బినా గమ్మునే ఉంటుంది బ్రో పండుగలో మాత్రం. ఇంటికాడైతే ఎవరిని రానిదు.
పలక కట్టేసిన తర్వాత
పాలకు గడైనా కూడా ఎంతమంది బినా గమ్మునే ఉంటుంది బ్రో. ఏమని మనం పోయి ముగుదాడు వదిలి పా అనేంతవరకు పోదు బ్రో, పోదు.
అవునా? అంటే మంచి గుణం అంటే అది చెప్తారు.
అదే బ్రో.
ఓకే బ్రో, ఈ అసురా కన్నా ముందే ఏమన్నా జల్లికట్టు బుల్స్ అట్లా ఏమన్నా అనుభవం ఉందా?
ఉన్నాయి బ్రో. ఇక్కడ కల్లూరు దగ్గర అమర్నాథ్ రెడ్డి డెవలప్స్ దాంతో పట్టుకొచ్చినాం ఒకటి.
ఉమ్.
అది కూడా దానికి పేరేం లేదన్నా.
పేరేమన్నా పెట్టున్నారా? ఓకే.
అది కూడా సేమ్ ఇదే కలరు ఇలానే ఉంటుంది.
అది కూడా
ఉమ్.
కాకపోతే దాన్ని కొద్దిగా బాగా మేపేసినాము, అది ఎందుకో పోలేదు మా చేతిలో, అందుకనేసి అమ్మేసి మళ్ళా దానిలాగే ఉందనేసి దీన్ని పట్టుకొచ్చాము.
ఓకే ఓకే ఇది కొన్నాక మిమ్మల్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేసింది, అంటే ఎక్కడ డిసప్పాయింట్ చేయలేదు.
చేసిందా, చాలా చేయలేదన్న.
అనుకున్న దానికంటే కూడా ఎక్కువ సాటిస్ఫై చేసింది. సేమ్ ఇంతకుముందు కూడా సేమ్ దీనిలానే ఒకటి ఉండింది.
ఓకే.
అది ఆ పండగలైనా వీళ్ళిద్దరే దొరకపోతారు, అన్న వీడు బామర్ది ఇద్దరే దొరకపోతారు, ఇద్దరే వెళ్తారు. అన్న నరేష్ అన్న అన్న కూడా సపోర్ట్ చేస్తాడు బాగా. వస్తారు ముగ్గురే వేస్తారనమాట. అది ఆ పండగలో పోయినా అంటే నడుచుకో ఒక పరిగెత్తదు, మామూలుగా వస్తుందన్నమాట. దాన్ని చూసి ఎగతాళి చేసేవాళ్ళు ఇద్దరిని, వీడిని అన్నని. అంటే ఎందుకు రా దాన్ని మేపుతున్నారు, అంత మేపేహారు, ఇంకా ఎందుకు అది పాదు మేయచ్చు కదా అని. అంటే అన్న అన్న దాన్ని ఇష్టంగా పట్టాడు. పట్టేసి బాగా మేపి అంటే వదిలే ప్రతి ఆ పండగ పోయినా అది పాదు వచ్చేస్తుంది. మళ్ళీ బాగా అమ్మేస్తాడు. అమ్మేటప్పుడు కూడా అన్న అన్న రాలా, వీడు రాలేదు, పెద్దనాయనని ఆయన ఒకడే అమ్మాడు. మళ్ళీ తర్వాత పట్టారు, ఈ పోయినారనమాట, వీళ్ళిద్దరు పోయినారు, చూసుకున్నారు, సేమ్ దానిలోనే ఉంది ఇది. బట్
సో దాని లేని లోటు తీరుస్తుందని భావించుకునేసారు.
అన్నకు బాగా ఇద్దరికి నచ్చింది, కొన్నారు. అది ఎవరైతే అది పాదు అది లేదు అన్నారో వాళ్ళే ఇప్పుడు దాన్ని మించిపోయింది ఇది.
ఏయ్ ముదడుదిలే ముదడుదిలే.
ఇప్పుడు ఎవరైతే ఆ ఎద్దు గురించి అంటే నెగిటివ్గా మాట్లాడినారో సేమ్ దానిలోనే ఇది ఉంది. అది తేని పేరు, ఇది దానికంటే ఇది డబుల్గా తెచ్చింది.
ఓకే, మీ ఎద్దు మీ దగ్గరకు వచ్చిన తర్వాత డిసప్పాయింట్ అయిన సిచ్యువేషన్స్ అయితే లేవు.
అయితే లేదు.
ఓకే ఓకే బ్రో, మీరైతే స్టడీ I mean చదువుతున్నారు, మీరైతే చదువుకునే ఏజ్, ఆయన జాబ్, సో మీకేమి జల్లికట్టులకు రావాలని ఏంది?
ఆ! అది ఒక పిచ్చి బ్రో. చిన్నప్పటి నుంచి అదొక అలవాటు అయిపోయింది అలానే.
ఓకే,
అందుకనేసని పేరు కోసమే పేరు కోసము ఇంకా మనకంటూ ఒక ఎద్దు ఉండాలి, మేపాలి, మనం కూడా వదలాలి పండుగలు అనేసని పట్టుకున్నాం బ్రో.
అంటే పేరు కోసం మాకంటూ ఒకటి ఉండాలని. ఓకే సో ఓకే, పిచ్చితోనే అదొక సాంప్రదాయం కాబట్టి ఉండిపోవాలని చెప్పేసి ఎద్దు అయితే ఉంది.
ఆ!
ఓకే బ్రో, ఈ అసురాని మామూలు పండగలు వదలాలంటే మీకు సపోర్ట్ చేసే మిత్రులు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు బ్రో.
ఇక్కడ నరేష్ అన్న అన్న ఏకాంబరం అన్న ఎదురు అన్న ఏం ఎదురులు కావాలన్నా అన్నయ్య కొట్టిస్తాడు. మళ్ళీ పవన్
ఆ అన్న మళ్ళా దామల చెరువు నుంచి విజయ్ అనేసి అన్న, మేము చెప్పకపోయినా కూడా వ్యాన్ ఎద్దుని దించుతున్నామంటే ఎద్దు కాడికి వచ్చేస్తారు బ్రో.
అన్న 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 పట్టుకునే కాడ నుంచి ఎద్దెక్కించే కాడ వరకు విజయ్ అన్న మాత్రమే ఉంటాడు. ఇంకా నరేష్ అన్న కూడా హరి అన్న కంటే ఉంటాడు. ఇంకా వాడు పవన్ పవన్ అన్న అన్న వీడియో తీస్తున్నాడు ఏకాంబరం అన్న, ఎదురులు కొట్టి కొట్టించే కాడ నుంచి అంతా వీళ్ళంతా సపోర్ట్ చేస్తారు.
ఓకే, సో సపోర్ట్ చేస్తానని తెలుస్తానే కల్మషం లేకుండా వచ్చి అయితే సపోర్ట్ చేస్తారు.
వచ్చేస్తారు వచ్చేస్తారు.
అట్లా ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇప్పుడు పటాలను వస్తే మాత్రము అంటే భయపడి వెళ్ళిపోదు, వాళ్ళ వాళ్ళ మీదకే పోతుంది, వాళ్ళ మీదకి పోయి వాళ్ళని గుద్దుకొని పోతుంది.
సో జాగ్రత్తగా ఉండాలి.
ఆ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
ఏయ్ మూదడుగులే.
సో ఇది మామూలుగా లేసే గుణం ఎప్పట్లో వచ్చింది బ్రో? ఫస్ట్ నుంచి ఉందా?
ఫస్ట్ నుంచి ఉంది బ్రో.
ఫస్ట్ అంతే.
రెండు పక్కల దారాలు వేసి టైట్ లైన్ ఉంటే లేస్తుంది బ్రో.
ఓకే, సో దీనివల్ల ఏమైనా ఎప్పుడైనా పండగలు ఇబ్బంది పడ్డారా?
ఆ, పండుగలో లేపదు బ్రో, అట్ట పండుగలో లేపదు బ్రో.
పండగల్లో లేదు. సో గైస్, ఎద్దు ఎద్దు బాగా చూసిన దాంట్లో లేదు సపోర్ట్ చేసే దాంట్లో అన్న కూడా ఉంటారు. అన్న హాయ్, నా మీ పేరునా?
నరేష్.
మీ ఎద్దు గురించి రెండు మాటలు చెప్పిన.
ఎద్దంటే చెప్పిన మాట బాగుంటుంది. పండగలో వదిలేదంతా మామూలుగా ఏ ఊర్లో పండుగ ఉన్నా నన్ను పిలుస్తాడు హరి అని మా మచ్చా కూడా. ప్రతి పండుగలో వదులుతా నేను. బాగా ఈ కట్టేసినామంటే పలక నెమ్మదిగా వస్తుంది. అల్లు నిలబెట్టుకొని ఎంతసేపు కావాలి నిలబెట్టుకుని వాళ్ళని వదలొచ్చు. అన్ని ఎద్దులుగా మాదిరిగా కాకుండా అన్ని ఎద్దులు అంటే పలక కట్టేస్తే చెప్పిన మాట వినవు, ఎగిరేది కుమ్మేది అట్లుంటాయి. ఈ ఎద్దు అట్లా గుణం ఏం లేదు, నెమ్మదిగా ఎంత దూరమైనా పట్టుకోరాగలుగుతాం. నువ్వు ఈ దూరం అల్లు దూరం ఉన్నా కూడా సరే పలక కట్టుకున్నావంటే నెమ్మదిగా పట్టుకొని రావచ్చు, నిలబెట్టి అల్లు నిలబెట్టి వదులుకోవచ్చు.
ఓకే, పలక కట్టినప్పుడు సతాయించదు, కట్టుకున్నాక కూడా సతాయించదు, కానీ వెళ్ళిపోతుంది ఆ పక్కి.
వెళ్ళిపోతుంది, పలక ఎత్తుకుని వెళ్ళిపోతుంది.
ఓకే,
మమ్మల్ని అయితే ఇంతవరకు ఏ ఊర్లో ఇబ్బంది పెట్టలేదు.
ఇంకోటి కూడా నాకైతే చెప్పారు, పోయినసారి ఇరంగవారిపల్లిలో మీ ఊర్లో పట్టేస్తారు కదా, ఈసారి వేయడం కూడా వేస్టేరా, మళ్ళీ పట్టేస్తారని కూడా విన్నా అన్నారా?
అన్నారు బ్రో.
సో అప్పుడు ఏం చెప్పారు బ్రో?
నేనైతే ఏం చెప్పలేదు బ్రో అది, కానీ నేను వాళ్ళకి కూడా అంటే చెప్పిన, ఈసారి పోతుంది నాకైతే నమ్మకం ఉంది.
ఓకే.
తల అది మమ్మల్ని తల మా ఉండూరులో మాత్రం తల దించుకునేలా చేయలేదు బ్రో, తల ఎత్తేలాగే చేసింది. అనుకునే దానికన్నా పర్ఫార్మెన్స్ బాగా ఇచ్చింది.
గైస్ ఆ వీడియో కూడా నేను పెడతాను చూడండి. ఓకే, ఎవరైతే మీ ఊర్లో పట్టేస్తారన్నప్పుడు ఇది పోయిన తర్వాత వాళ్ళు మంచిగా చెప్పారా లేకపోతే గుమ్మున అయిపోయారా?
మళ్ళీ మాతో ఏం వచ్చి మాట్లాడలేదు బ్రో. ఇద్దరికన్నా వదలాలి అన్ని ఇరవై ఒక్క పవలక కడితే దాంతో అసురా ఒకటే డౌట్ అన్నారు బ్రో అందరూ.
ఓకే, ఇరవై ఒక్క జనసేన పలకలు కడితే అసలు ఒకటే డౌట్ అన్నారు.
అసురా డౌట్ అన్నారు, అసురా ఒకటే డౌట్ అన్నారు.
సో మీ నమ్మకాన్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అది నిలబెట్టిందని చెప్పాలి.
హండ్రెడ్ పర్సెంట్ కన్నా ఇంకా ఎక్కువే చేసింది బ్రో.
ఎందుకంటే ఆ డెకరేషన్ పలకల కాడ కానీ ఇది కానీ మీ నమ్మకాన్ని ఎప్పుడు ఒమ్ము చేయలేదు ఇది.
చేయలేదు బ్రో.
సో అదంటే మీకు ఇష్టం బాగా. సో ఫైనల్గా బ్రో మీరైనా సరే ఒక మాటలో చెప్పాలంటే మీ ఎద్దు గురించి ఏం చెప్తారు?
మా ఎద్దు గురించి అంటే ఏం లేదు బ్రో, యా ఊరికి పోయినా దొరికిపోతుంది, వెనకనే ఏం ఇబ్బంది ఏం పెట్టదు.
ఓకే, అల్లి తర్వాత దొరికిపోతుందా?
ఆ అల్లి
ఈ పక్క
ఓకే,
తర్వాత
వదిలినప్పుడు ఉడకాడిచ్చదు, ఆ పక్క దొరికేటప్పుడు ఉడకాడిచ్చదు అనమాట.
దాని రన్నింగ్ అది చేసుకుని పోతూ ఉంటుంది. ఓకే బ్రో, మీరు కాలేజ్ అంటున్నారు, ఆయన జాబ్ అంటున్నారు, వాళ్ళిద్దరు లేకపోతే ఎవరు చూసుకుంటారు ఎద్దునే? మీ అంటే మీ ఇద్దరు లేకపోతే ఎవరిని ఎద్దు చూసుకునేదని?
వాళ్ళిద్దరు లేకపోతే
మా ఎద్దు లేకపోతే మా ఇంట్లో మా అత్త మామ చూసుకుంటారు.
ఓకే,
అత్త మామ మళ్ళా హర్ష హరి అన్న వాళ్ళ అన్న, మా అన్న ఆయన కూడా ఆయన మాక్సిమం రో రోజు ఆయనే దానాలు పెట్టేది దీనికి అంతా అది చూసుకుంటాడు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే వీడు మామూలుగా వీళ్ళ అమ్మ వాళ్ళంతా తిరుపతిలో ఉండేది, వీళ్ళమ్మ వీళ్ళు వీడు మాత్రం ఇక్కడ ఉంటాడు. అంటే వీడు తిరుపతికి వెళ్ళిపోయాడు, ఇంకా అక్కడ ఉందామని అమ్మ వాళ్ళతో. మళ్ళీ వాన పడతా ఉండింది, చూసుకున్న వాళ్ళు ఊరు అన్న జాబుకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు కిందంతా రుచి రుచిగా ఉండింది, ఇది ఒకటే ఉండింది. అది ఫోటో ఎవరో తీసి వాడి వీడికి పెట్టారు. వీడు పెట్టిన సాయంత్రానికంతా ఇంట్లో ఉన్నాడు అప్పుడు ఎద్దు కోసం
అంటే అది చూ చూడలేక.
చూడలేక.
అది చూడలేక కిందంతా వాటర్ పో, దాంతోనే గడ్డి నీళ్ళు అంతా అక్కడే అక్కడ కడేస్తారు. దానికి దానాలంతా కూడా అక్కడే పెడతారు. నైట్ అయితే ఇంటికి తొలగి కడేస్తా ఉన్నారు. అంటే ఆ టైంలో అది ఎవరిని రానిచ్చేది కాదు, మంచి పొగరు మీద నింది కాబట్టి ఆ ఫోటో పెడితేనే జస్ట్ థర్టీ మినిట్స్ కంతా నేను బయలుదేరి వచ్చాను బ్రో.
సో మీరు సో అంత ప్రేమ ఉంది మీ ఎద్దు పైన.
ఉంది, దానికన్నా ఎక్కువ ఉంది బ్రో.
ఓకే, సో మీ ఎద్దు అంటే మీకు ఎప్పటికీ అది తగ్గేదైతే కాదు.
పోదు
ఓకే బ్రో, ఫైనల్గా ఒకటే అడుగుతున్నాను, ఇట్లా మీకు విమర్శలు చాలా ఎదుర్కొన్నారు కదా, కట్ పోదరా, అంత పెద్దది కడితే పోదరా, దాని తర్వాత మీ ఊర్లో పట్టేస్తారా ఇట్లా అంటున్నారు కదా, అట్లా వేరే వాళ్ళ ఎద్దులకి అట్లా నెగిటివిటీ ఎదుర్కొన్నప్పుడు వాళ్ళకి మీ పాయింట్లు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మనం.
ఎందుకంటే వాళ్ళు అట్లా నెగిటివిటీ నమ్మాలా లేకపోతే కాన్ఫిడెన్స్ మన ఎద్దు మీద మనం పెట్టుకోవాలా అనేది నేను నా పాయింట్.
మన ఎద్దు మీద మనకు కాన్ఫిడెన్స్ ఉంటే అది యా ఊర్లోనైనా వస్తుంది. చెప్పేవాళ్ళు వంద చెప్తారు, అది నమ్మామంటే అంటే మనకు ఆటోమేటిక్గా నెగిటివిటీ అయిపోతాం. పక్కన వాళ్ళు చెప్పింది నమ్మకుండా మన ఎద్దును మనం నమ్మి మన మీద నమ్మకం ఉంటే వదిలితే యా ఊర్లోనైనా పలకెత్తుకొస్తుంది ఎద్దు.
ఇంకోటి బ్రో, వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడ వేయలేదు బ్రో, ఒక టూ విలేజెస్కి వేస్తారు అంతే.
ఓకే గైస్,
అది ఎంత పెద్ద పలకలు కూడా కట్టలేదు వాళ్ళు బ్రో. కరెక్ట్గా దాని కొమ్ము ఎంత ఉంటే అంతే అంతే కడుతున్నారు. మా దగ్గరికి వచ్చాక మేము పెద్ద పలకలు కట్టాం. పట్టినప్పుడు కూడా అది తల దించుకొని వస్తుంది, ఆర్చులు పలకి డిజైన్ వేస్తే పట్టేస్తారని కూడా చాలా మంది చెప్పారు బ్రో. కానీ మేము అవన్నీ ఏం పట్టించుకోకుండా చేసాము. కానీ అది ఒక ఊర్లో కూడా అట్లా డిసెంబర్ చేయకుండా ఆచలు ఎన్ని అయినా కూడా ఎత్తుకొని వచ్చింది బ్రో పిల్లక.
ఓకే, మిమ్మల్ని ఎక్కడా డిసప్పాయింట్ చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎద్దును మన ఎద్దును నమ్మాలి, కాన్ఫిడెన్స్గా చూసుకుంటే దాని పర్ఫార్మెన్స్ అది వస్తుంది అనే దానికి మీరే ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు.
అదే. అదే. పక్కనోళ్ళని పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటా, మన ఎద్దు మీద మన నమ్మకం ఉంది. వదిలితే ఆటోమేటిక్‌గా అదొస్తుంది. అంతే.
సో విన్నారు కదా గైస్, ఇదే ఇంటర్వ్యూ అయితే. నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you bro.